దంపతులు స్ఫూర్తివంతమైన ఆదర్శవంతమైనటువంటి పని వాళ్ళు చేశారు. ఏంటంటే ఎన్టీపీసీలో అనేక మంది చదువుకోవడానికి, ముఖ్యంగా పిల్లలు చదువుకోవడానికి వీలుగా సమతా గ్రంథాలయం పేరుతో ఒక గ్రంథాలయాన్ని ఇటీవలనే స్టార్ట్ చేశారు.
వస్తావా అది?
గ్రంథాలయం వాళ్ళ ఇంట్లోనే పెట్టి వారి చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లల్ని అక్కడికి రప్పించి వాళ్ళ చేత పుస్తకాలు చదివించేటువంటి గొప్ప ప్రయత్నం పనిని వాళ్ళు చేస్తున్నారు. చాలామంది పిల్లలు వస్తున్నారు. వాళ్ళకి అప్పుడప్పుడు వస్తున్నటువంటి పిల్లలకు చిన్న చిన్న క్విజ్ కాంపిటీషన్స్, చిన్న చిన్న కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళని ప్రోత్సహిస్తూ బహుమతులు ఇస్తూ కూడా వాళ్ళని గ్రంథాలయం వైపు రావడానికి, వాళ్ళు పఠనం వైపు అలవాటు చెందడానికి, అలవాటు పడడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కృషి అభినందనీయమైంది. ఈరోజు స్నేహసాహితి గ్రంథాలయం వారు వచ్చిన సందర్భంగా వారు గ్రంథాలయానికి సంబంధించి మన స్నేహసాహితి గ్రంథాలయం నుంచి కొన్ని పుస్తకాలను ఆ గ్రంథాలయం కోసం విరాళంగా ఇవ్వడం జరుగుతున్నది. ఈ పుస్తకాలు కూడా పిల్లల చేత, పెద్దల చేత చదివించేటువంటి ఏర్పాట్లు వాళ్ళు చేయాలని తప్పకుండా చేస్తారని, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క పుస్తకాలను సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా మేము కోరడం జరుగుతూ ఉన్నది.
Thank you, thank you so మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇంకా మన యొక్క సేవలు ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు మాకు ఈ పుస్తకాలని మన సమతా గ్రంథాలయానికి పుస్తకాలను బహుకరించినటువంటి మా స్నేహ సాహితీ గ్రంథాలయ నిర్వాహకులు వెంకటేశ్వర్లు గారు మాకు చాలా ప్రోత్సహించారు. ఇలాగే భవిష్యత్తులో మాకు అన్ని విధాలుగా అండగా ఉండాలని కోరుకుంటూ చాలా thanks.